నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామకు చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు revathi నక్షత్రం మూడో పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన pekeru క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి ఆగ్నేయ దిశగా సుమారు ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ pekeru క్షేత్రం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ లోపాముద్ర సమేత అగస్తేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. revathi నక్షత్రం మూడో పాదం జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైనా జన్మ నక్షత్రం తెలియని వాళ్ళు పేరుని బట్టి చూసుకున్న నామనక్షత్రమైనా సరే ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ లోపాముద్ర సమేత అగస్తేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత revathi నక్షత్రం మూడో పాదం meenarasi కి సంబంధించిన పాదం కాబట్టి meenarasi కి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలోని వేగామపేట క్షేత్రంలో ఉన్న శ్రీ ఉమా సమేత చంద్రశేఖర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామ క్షేత్రంలో శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీరికి సమస్త గ్రహశాంతి జరుగుతుందని చెప్తూ ఉంటారు. revathi నక్షత్ర జాతకులు ఈ క్షేత్రంలోని శివాలయంలో అర్చనలు అభిషేకాలు చేస్తే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారని కూడా భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా నెలలో revathi నక్షత్రం ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఎలాంటి దోషాలు శాంతులు లేని వాళ్ళు కూడా వాళ్ళ నక్షత్రానికి సంబంధించిన ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల సమస్త శుభాలు పొందుతారండి. ఈ క్షేత్రంలో ఉన్న ఈ శివాలయం చాలా పురాతనమైంది. తర్వాత మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగిందనమాట. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరుడు ముఖమండపం, లోపాముద్రాదేవి గర్భాలయం ఉంటాయి. ఇక్కడ ఉన్న స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్న స్వామివారి కళ్యాణోత్సవాలు చైత్రశుద్ధ ఏకాదశి నుండి పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా విశేషంగా నిర్వహించబడతాయి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే కాకినాడ కోటిపల్లి బస్సులు వయా గొల్లపాలెం, ద్రాక్షారామం, కే గంగవరం మీదుగా ప్రతి గంటకు ఉంటాయి. రాజమండ్రి కోటిపల్లి బస్సులు కూడా వయా రామచంద్రపురం, ద్రాక్షారామం, కే గంగవరం మీదుగా ఉంటాయి. కే గంగవరం నుంచి pekeru గ్రామానికి వయా దంగేరు మీదుగా ఆటోలు ఉంటాయన్నమాట. వీటి మధ్య దూరం సుమారు ఒక తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఆలయంలో చాలా చక్కగా నక్షత్ర పాద శివాలయానికి సంబంధించిన వివరాలన్నీ పెద్ద పెద్ద బోర్డులతో ఇలా పెట్టారండి. ప్రతి ఆలయంలో కూడా ఇలా పెడితే చాలా బాగుంటుంది. వెళ్ళిన భక్తులకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట చూసినప్పుడు. చాలా చక్కగా పెట్టారు ఇక్కడ. రేపటితో మన నక్షత్ర పాద శివాలయాల సిరీస్ కంప్లీట్ అయిపోతుందండి. ఈరోజు నూట ఏడవ శివాలయం కదా. రేపటితోటి ఈ నూట ఎనిమిది శివాలయాల సిరీస్ కంప్లీట్ అయిపోతుంది. రేపే ఆఖరి శివాలయ దర్శనం అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే నేను వీడియో పెట్టినప్పుడు మీకు తప్పకుండా నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇన్ఫర్మేషన్ చాలా విలువైంది కాబట్టి తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. మళ్ళీ రేపు మరో శివాలయం వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.